ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈ దినము దేవుడు నా బిడ్డ జీవితంలో చేసిన అద్భుతమైన కార్యము, మరణించవలసిన నా బిడ్డను దేవుడు తన రెక్కల కింద కాచి కాపాడి, భయంకరమైన ప్రమాదం నుంచి, మరణకరమైన యాక్సిడెంట్ నుండి దేవుడు నా బిడ్డను కాచి కాపాడి, ఈ దినము నా బిడ్డ జన్మదిన కార్యక్రమము జరుపుకొనుటకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభువుకే కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయనకే మహిమ కలుగును గాక. వాడి జీవిత సాక్ష్యాన్ని కొద్ది రోజుల తర్వాత మీ ముందుకు తీసుకొచ్చుటకు ప్రభు చిత్తమైతే, వాడి జననము ఏమనగా, వాడి జన జనన విధము ఎట్లా, వాడు ఏ విధంగా జన్మించి ఉన్నాడు, వాడి గర్భంలో ఉన్నప్పుడు ఏ రీతిగా మరణించి ఉన్నాడు, ఇరవై రెండు సంవత్సరాల నుంచి మరణించిన వాడిని తిరిగి లేపిన దేవుడు ఏ రీతిగా కాచి ఉన్నాడు, ఏ రీతిగా వాడి జీవితంలో ఎంత పెద్ద కార్యం దేవుడు చేసి ఉన్నాడు, రెండవ మారు దేవుడు మరలా మరణం నుంచి వాడిని విడిపించి ఉన్నాడు అనే సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకొస్తాం. అదే రీతిగా ఈ దినము నాడు నా బిడ్డ బర్త్డే కార్యక్రమం గురించి మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మీ అందరినీ బ్రతిమలాడుకొనుచున్నాను. మా చిన్న బాబు పేరు జాయ్ బినీన్. బాబు రక్షణ తీసుకున్నాడు. దేవుని మహాకృపను బట్టి ఈ దినము దేవుడి జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటున్న నా బిడ్డకు, నా బిడ్డతో కూడా జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలందరికీ దేవుడి వాగ్దానము హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనంలో, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచు జరుగుచుండగా దానిని తెలియజేయుము, కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుడి వాగ్దానము. హబక్కూకు ఇక్కడ ఆయన ప్రార్థన చేసి పాడిన పాడదగిన పాట ఏమని పాడుతున్నాడంటే, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని మాకు తెలియపరచుము, కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఆయన మనము చేసే తిరుగుబాటును బట్టి కోపించినను ఆయన తన వాత్సల్యమును మన జీవితంలో జ్ఞాపకమునకు తెచ్చుకున్న దేవుడై ఉంటున్నాడు. అదే కీర్తన గ్రంథంలో అరవై ఐదో కీర్తన పదకొండవ వచనం, సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. దేవుడు నా బిడ్డకు, నా బిడ్డతోటి బర్త్డే కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకు దేవుడు తన దయా కిరీటమును అనుగ్రహించునుగాక. సామెతల గ్రంథంలో దేవుడు వాగ్దానం సెలవిస్తుంది. తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని దేవుడి వాగ్దానములు నా బిడ్డకు, నా బిడ్డతో కూడా బర్త్డే కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకు యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానాలు వారి తరల పైన నిలిచి ఉండును గాక. ఆమేన్.